ప్రకటన ఇరవై ఒకటి నాలుగు ప్రకారము ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడ్పైనను వేదనైనను ఇక ఉండదు, మొదటి సంగతులు గతించిపోయెను అని వ్రాయబడింది. ఈ వాక్యం ఒక అద్భుతమైన నిరీక్షణ యొక్క చిత్రాన్ని చిత్రీకరిస్తుంది. బాధ, నష్టం మరియు దుఃఖం శాశ్వతంగా దేవుని శాశ్వతమైన ఓదార్పు మరియు శాంతి ద్వారా భర్తీ చేయబడే భవిష్యత్తు. మన ప్రస్తుత పోరాటాలు మన జీవితానికి ముగింపు కాదని గుర్తు చేసేటువంటి దేవుని వాగ్దానం. ఇక ఎన్నడూ దుఃఖ బాధలు లేని పరిపూర్ణమైన ప్రేమ రాజ్యమేలే కొత్త వాస్తవికతను దేవుడు సిద్ధం చేస్తున్నాడు. ఈరోజు కష్టంగా జీవితం సాగుతుందని మీరు భావిస్తే దేవుని వాక్యం మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. ప్రతి కన్నీటి బిందువు, ప్రతి హృదయ వేదన మరియు ప్రతి పరీక్ష ఒకరోజు దేవుడే వాటిని తుడిచివేస్తాడు. మీరు ఇప్పుడు ఎదుర్కొంటున్న బాధ ఆయన సన్నిధిలో శాశ్వత ఆనందానికి దారితీస్తుందని ఆమెన్ చెద్దామా?